కథా సారాంశం. కథా నేపథ్యం. ఈ కథ అమెరికాలోని మసాచుసెట్స్ రాష్ట్రంలో ఉన్న స్టార్క్ ఫీల్డ్ అనే ఒక మంచు ఊరిలో జరుగుతుంది. ఈ ఊరు ఎప్పుడూ చలిగా, నిశ్శబ్దంగా ఉంటుంది. ఇక్కడే ఈథన్ ఫ్రోమ్ అనే ఒక పేద రైతు నివసిస్తుంటాడు. అతని జీవితం ఆ ఊరి వాతావరణంలాగే చాలా నిరాశగా, కష్టాలతో సాగుతుంటుంది. ముఖ్య పాత్రలు. ఈథన్ ఫ్రోమ్ కథానాయకుడు. కష్టపడి పనిచేసే వ్యక్తి, కాని పరిస్థితుల వల్ల బందీ అయిపోతాడు. జీనా జెనోబియా ఈథన్ భార్య. ఈమె ఎప్పుడూ ఏదో ఒక జబ్బుతో బాధపడుతూ కోపంగా, అసంతృప్తిగా ఉంటుంది. మ్యాటీ సిల్వర్ జీనాకు చుట్టం. ఇంటి పనుల్లో సహాయం చేయడానికి వీరి దగ్గరకు వస్తుంది. ఈమె చాలా ఉత్సాహవంతురాలు. కథాక్రమం. 1. ప్రేమ చిగురించడం. ఈథన్ తన భార్య జీనాతో సంతోషంగా ఉండడు. అదే సమయంలో ఇంటికి వచ్చిన మ్యాటీని చూసి అతను ఇష్టపడతాడు. మ్యాటీ కూడా ఈథన్ను ప్రేమిస్తుంది. వారిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఈథన్ తన కష్టాలను మర్చిపోయి సంతోషంగా ఉంటాడు. 2. జీనా అనుమానం. తన భర్తకు మ్యాటీపై ఇష్టం పెరిగిందని జీనా గమనిస్తుంది. ఆరోగ్యం బాగోలేదనే నెపంతో మ్యాటీని ఇంటి నుండి పంపించేసి వేరే పనిమనిషిని పెట్టుకోవాలని నిర్ణయించుకుంటుంది. 3. నిరాశ. మ్యాటీ వెళ్లిపోవాల్సి రావడంతో ఈథన్ తట్టుకోలేకపోతాడు. ఆమెతో కలిసి పారిపోదామనుకుంటాడు. కాని అతని దగ్గర డబ్బు ఉండదు. తన అనారోగ్యంతో ఉన్న భార్యను ఒంటరిగా వదిలేయడం కూడా అతనికి ఇష్టముండదు. విషాదకర ముగింపు. మ్యాటీని రైల్వే స్టేషన్లో వదిలిపెట్టడానికి వెళ్తున్నప్పుడు ఇద్దరూ కలిసి చివరిసారిగా ఒక కొండపై నుండి మంచుమీద జారుతూ స్లెడ్డింగ్ వెళ్లాలని అనుకుంటారు. విడిపోయి బ్రతకడం కంటే చనిపోవడమే మేలని నిర్ణయించుకుని వేగంగా వెళ్లి ఒక పెద్ద చెట్టును ఢీకొంటారు. చివరి ట్విస్ట్. కాని విధి మరోలా ఉంది. వారు చనిపోరు, కాని ఘోరమైన గాయాలపాలవుతారు. మ్యాటీకి పక్షవాతం వస్తుంది. కాలు చేయి పడిపోతుంది. ఈథన్ కుంటివాడైపోతాడు. ముగింపు. కథ చివరలో అంతవరకు జబ్బు మనిషిగా ఉన్న జీనా ఇప్పుడు వికలాంగులుగా మారిన ఈథన్ మరియు మ్యాటీలకు సేవ చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు ప్రేమించుకున్న ఈథన్, మ్యాటీలు ఇప్పుడు ఒకే ఇంట్లో ఉంటూ నరకంలాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మీకు.